RAJAHMUNDRY మెయిన్ రైల్వే స్టేషన్లో 1,50,00,000 రూపాయలతో చేపట్టిన ట్రాక్ ఆధునీకరణ పనులను అధికారులతో కలిసి రైల్వే అడ్వైజరీ కమిటీ మెంబర్లు సోమవారం పరిశీలించారు. ప్రజలకు వర్షాకాలంలో ఎదురయ్యే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఈ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరగా తొందరగా చేస్తామని హామీ ఇచ్చారు. Station advisor committee members Yanapu Yesu, PV Subrahmanyam, Bandi Satyaprasad, Chintapalli Satish, Boji Hariram, P Parasuram, railway విశ్రాంత అధికారి Vishwanath Sharma, chief inspector V Sriramulu, CTE T Chandramouli, electrical SSE Surendra, telecom SSE Chayalakshmi, SSE PO A Ravi, IOW Valli, IPF RPS Siddaiah, ASTE Suryachandrarao, railway స్టేషన్లు అధికారులు తదితరులు పాల్గొన్నారు. మొదటి ప్లాట్ఫామ్ మూసివేసి మిగతా ప్లాట్ఫామ్ల మీద రైలు ఆగేలా చూస్తూ పనులు చేస్తున్నారు. వీటిని క్షుణ్ణంగా పరిశీలించారు. ఆగస్టు మొదటి వారానికి పనులు పూర్తి చేస్తామని అధికారులు వెల్లడించారు. అలాగే 4, 5 ప్లాట్ఫాముల్లో షెల్టర్ ఒకటి పూర్తిగా లేకపోవడాన్ని, అలాగే అక్కడ కోచ్ డిస్ప్లే బోర్డ్స్ లేవని అధికారుల దృష్టికి అడ్వైజరీ కమిటీ సభ్యులు తెచ్చారు. ఇప్పటికే రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ పనులు పూర్తయ్యాయి.
ప్లాట్ఫామ్ నెంబర్ 4 అండ్ 5కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ 4 అండ్ 5లో కూడా వీల్ చైర్స్ మూవ్ అవడానికి వీలుగా కన్స్ట్రక్ట్ చేశారు. అంటే లాస్ట్ టైం మేము ఒక 6-4 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ చేయలేదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ బాగానే ఉంది. తర్వాత ఓన్లీ డిస్ప్లే బోర్డ్స్ మీదే కన్సర్న్డ్ అఫీషియల్స్తో మాట్లాడడం జరిగింది. అది కూడా వాళ్ళు దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పారు. ఒకటో నెంబర్ ప్లాట్ఫాము వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఆగస్టు ఫస్ట్ వీక్కి కంప్లీట్ అవుతుందని చెప్పారు.